మాట్లాడినారు. మళ్ళీ మాట్లాడితే ఫ్యాన్లు ఏమనంటే నేను నేను కూడా ఫ్యానే కదా, నేను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యానే కదా. అట్లని చెప్పేసి తెలంగాణ సెంటిమెంట్ మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. నువ్వు ఆంధ్రాకి డిప్యూటీ సీఎం, నువ్వు నీకు హైదరాబాద్లో ఏం పని? మేము కూడా అడగొచ్చు. నువ్వు చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకోకుండా ఉంటే మీరందరు గెలుస్తుండేనా? మేము అది కూడా మాట్లాడొచ్చు. నువ్వు చంద్రబాబు నాయుడుతో నెల నెలకు కూడా నువ్వు తీసుకుంటున్నావు, కాంప్రమైజ్ అయినావు అని కూడా చాలా మంది మాట్లాడు, మేము అది కూడా మాట్లాడు, మేము అన్నీ మాట్లాడతలేమే.
Anirudh Reddy గారు, మా డౌట్ ఏంటంటే మీరు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి అది ఇది తీసుకుర్రని, ఆయన లేకపోతే గెలుస్తారా గెలవరా అని అంటున్నారు కదా. ఇప్పుడు అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ నడిపించేదే చంద్రబాబు నాయుడు గారని తెలంగాణలో ప్రతి అందరూ ప్రతి పౌరుడు అనుకుంటున్నారండి. తెలంగాణలో మేము ఉంటున్నాం కాబట్టి మనకు తెలుసు కాబట్టి ఆ విషయం చెప్తున్నాం. జనసేన టీడీపీ అఫీషియల్గా ఆంధ్రాలో ఉంది. మీరు కూడా ఇక్కడ అఫీషియల్గా చంద్రబాబు నాయుడు గారితో ఉన్నారా లేరా, ఆ క్లారిటీ ఒకటి ఇవ్వండి. రెండోది ఏంటంటే సార్, మీరు వృద్ధులకు వికలాంగులకు పెన్షన్లు నాలుగు వేల నుంచి ఆరు వేలు చేస్తామన్నారు. ఆ హామీ ఎటుపోయింది సార్? ఇందిరమ్మ ఇల్లు ఎటుపోయినాయి సార్? మీరు చేయాల్సిన అన్ని పక్కన పెట్టేసి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు అనేది తెలంగాణ ప్రజలకు క్లారిటీ ఉంది. ఆ విషయాన్ని మీరు ఇక వదిలేసుకొని మీ పనులు మీరు చూసుకొని ప్రజల గురించి ఆలోచించండి, మన తెలంగాణ బాగోగుల గురించి ఆలోచించండి. అది వదిలేసి పవన్ కళ్యాణ్ గారు ఏదో అన్నారని, రా జగన్ గారిని పదకొండు సీట్లకు పరిమితం చేసిండని అవన్నీ మనసులో పెట్టుకొని మీరేదో మాట్లాడితే తెలంగాణ ప్రజలం అందరం సార్, మేము అందరం ఎడ్యుకేటెడ్, మాకు తెలుసు సార్ ఎవరేం మాట్లాడుతారో, ఎవరు ఎటువంటి రాజకీయం చేస్తారో. పవన్ కళ్యాణ్ గారు ఏపీలో చేస్తుంది మొత్తం ప్రపంచం చూస్తుంది, ప్రతి తెలుగువాడు గమనిస్తుండు. మీరు ఏం చేయాలనుకున్నా, మీరు ఏదో చెప్పాలనుకున్నా తెలంగాణ ప్రజలు ఎవరు నమ్మము. తెలంగాణ జన సైనికుల తరపున పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు అనేది మాకు క్లారిటీ ఉంది. తెలంగాణ ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని గుండెల్లో పెట్టుకున్నారు సార్. మీరు కొంచెం ఇచ్చిన హామీలపై దృష్టి పెడితే బాగుంటుంది. జై జనసేన.